ఆలోచిస్తూ ఉంటే ఏదో కొంత సోషల్ మీడియాస్ ఏదైతే ఉన్నాయో ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్కి ఆటంకం లాగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది నాకెందుకో. ఇంకొక విధంగా చెప్పాలి అని అంటే పోలీస్ వాళ్ళు చాలా జాగ్రత్తగా వర్క్ చేస్తున్నారు. ఇది మరి కేసు అనేది చాలా డెలికేట్ కేసు, ఇది చాలా సెన్సిటివ్ కేసు కాబట్టి ప్రభుత్వము జారీ చేసినంత వరకు, అఫీషియల్గా ప్రభుత్వము ఏది జారీ చేయనంత వరకు మనం ఎంత ఊహించుకున్నా, ఎంత మనము మాట్లాడినా బహుశా అది చివరికి జీరోనే అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇష్టమున్న ప్రకారంగా మాట్లాడుకుంటున్నారు, ఇష్టమున్న ప్రకారంగా మీడియాలో కొట్లాడుకుంటున్నారు, చివరికి సేవకుల మధ్యలో కూడా వ్యతిరేకత స్టార్ట్ అవుతుంది. మనమందరము క్రీస్తులో ఒకరై ఉన్నాము కాబట్టి దేవుడు మన దేవుడు మనకందరికీ వివేకము, జ్ఞానం ఇచ్చాడు. మనం మనం కాదండి కొట్లాడుకోవాల్సింది. వాస్తవంగా చట్టము తన పని తను చేస్తూ ఉంటుంది. సో కాబట్టి చట్టానికి మనము వదిలేద్దాము. మనకు సరి అయిన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వచ్చే వరకు, ఇన్వె ఇన్వెస్టిగేషన్ అయిపోయినంత వరకు దీని గురించి ఎవరు మాట్లాడకపోవడమే మంచిది అని నేను కోరుతున్నాను. సో అనవసరమైన ఫేక్ వీడియోస్ని, అనవసరమైన లేనిపోని వీడియోస్ని చూస్తూ సోషల్ మీడియాలో లేనిపోని ఒక హంగామా క్రియేట్ చేయడం కన్నా బెటర్ అఫీషియల్ రిపోర్ట్స్ వచ్చే వరకు నేను ఇంకొకసారి ప్రవీణ్ గారి పైన ఎలాంటి వీడియో తీయను. సో అఫీషియల్గా వీడియో జారీ అయినంత వరకు నేను ఈ వీడియోస్ తీయొద్దు అని డిసైడ్ అయ్యాను. సో మీరేమంటారు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.